Chittoor జిల్లా కుప్పం మున్సిపాలిటీ డీకేపల్లి చెరువు వద్ద కృష్ణా జలాలకు జలహారతినిచ్చారు నారా భువనేశ్వరి గారు. మొదటగా చెరువు కట్టపై గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కృష్ణమ్మకు ఆమె కర్పూర హారతులు సమర్పించారు. శ్రీశైలం నుంచి కృష్ణా జలాలు కుప్పంలో చూడటం జన్మలో మర్చిపోలేని అనుభూతి అని ఆమె అన్నారు. కృష్ణమ్మకు చీర సారె అందించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు తెలిపారు. పరమసముద్రం గురుకుల పాఠశాల విద్యార్థులతో కలిసి ముచ్చటించి అక్కడే పిల్లలతో కలిసి భోజనం చేశారు. పాఠశాలకు సంబంధించి కొత్తగా ఏర్పాటు చేసిన ఎలక్ట్రికల్ వాహనాల్లో పక్కన ఉన్న మరో కస్తూరిబాయి పాఠశాలకు చేరుకుని పిల్లలతో కలిసి కాసేపు నడుచుకుంటూ వెళ్లి పలకరించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ whip MLC doctor Kancharla Srikanth, APSRTC PS Muniratnam, PKM UDA chairman doctor Suresh Babu, కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు భారీగా తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేపథ్యంలో
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.